Hi hello yes welcome to Shanmukha Ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చి వంకాయ కారం అండి, పొడుగు వంకాయ కారం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు పుట్నాల పప్పు, ఒక 2 టీ స్పూన్ల దాకా వేయించిన పల్లీలు, ముప్పావు కప్పు దాకా కొబ్బరి, తర్వాత వెల్లుల్లి కారం అండి. వెల్లుల్లి కారం దీంట్లోనే అన్నీ ఉన్నాయండి. వెల్లుల్లి, ఉప్పు, కారం, జీలకర్ర. మీ ఎన్నిలో అయితే విడివిడిగా వేసుకోండి. ఉప్పు, కారం, జీలకర్ర, వెల్లుల్లి వేసుకొని ఎంత మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఎంత మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక 7-8 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కించుకోవాలండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. కొత్తగా చూసే వాళ్ళైతేను మీకు ఎప్పటికప్పుడు మీ నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి మేము పెట్టే రెసిపీస్. ఇప్పుడు ముందుగా మజ్జిగ చీల్చుకొని పెట్టుకున్న వంకాయలు ఇందులో వేసుకోవాలండి. శుభ్రంగా కడిగి మజ్జిగ కట్ చేసుకొని పొడుగ్గా ఉన్నైతే రెండుగా చేసుకొని అందులో నూనెలో వేసుకొని వేయించుకోవాలండి. ఇవన్నీ రెండు వైపులా ఒకసారి తిప్పుకొని ఒక 2 నిమిషాలు తర్వాత మూత పెట్టుకొని వేయించుకోవాలండి. రెండు వైపులా కూడా బాగా వేగే వరకు వేయించుకోవాలండి. రెండు వైపులా. ఇది మీకు డీప్ ఫ్రై కావాలంటే డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చండి, లేదంటే కొంచెం ప్యాన్ ఫ్రై అయినా చేసుకోవచ్చండి. ఇదంతా రెండు వైపులా తిప్పుతూ వేయించుకొని తర్వాత మూత పెట్టి ఒక 5-6 నిమిషాలు వేయించుకోవాలండి. మీకు ఒక 2-3 రోజులు నిల్వ ఉండాలి అంటే మూత పెట్టుకోకుండా స్లో మంట పైన వేయించుకోవాలండి. మీకు అప్పటికప్పుడు అయిపోద్ది అంటే ఒక రోజులో అయిపోద్ది అనుకుంటే మూత పెట్టుకొని వేయించుకోవచ్చండి. ఇవన్నీ ఇప్పుడు మూత పెట్టుకొని వేయించుకున్నాక ఇప్పుడు మూత తీసుకొని ఒక నిమిషము 2-3 నిమిషాలు ఒకసారి వేయించుకోవాలండి. వేయించుకున్నాక ఇవన్నీ తీసి ఇవన్నీ ఆయిల్లోంచి తీసి చల్లార్చుకోవాలండి. వంకాయ ముక్కలు ఈ రెండు వైపులా వేగాక, రెండు వైపులా వేగాయి అనుకున్నాక ఇవి తీసి ఒక ప్లేట్లో తీసుకొని ఇవన్నీ చల్లార్చుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు రెండు వైపులా వేగినాయి కండి. ఇవన్నీ తీసి ఓ ప్లేట్లో తీసి పెట్టుకోవాలండి. ఓ ప్లేట్లో తీసి పక్కకు పెట్టుకున్నాక ఇవన్నీ బాగా చల్లార్చుకోవాలండి. ఎందుకంటే ఇందులో ముందుగా మిక్సీ పట్టుకున్న స్టఫింగ్ పెట్టుకోవాలి కదండి. ఇవన్నీ చల్లారాక ముందుగా మిక్సీ పట్టుకున్న స్టఫింగ్ అండి, అంటే పొడి అండి, పుట్నాల పప్పు, పల్లీలు, కొబ్బరి, వెల్లుల్లి కారము ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకున్నాక ఆ పొడిని ఇందులో స్టఫింగ్ చేసుకొని వంకాయలోకి ఈ పొడి అంతా స్టఫింగ్ చేసేసుకోవాలండి. స్టఫింగ్ చేసేసుకొని ఒకసారి అంతా అన్నిట్లలోకి స్టఫింగ్ చేసేసుకోవాలండి. ఒకదాని తర్వాత ఒక దాంట్లోకి మిగిలిన పొడిని అలాగే ఉంచుకోండి. తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి అందులోకి ఆయిల్ వేసుకోవాలండి. అదే ఆయిల్లో తాలింపు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని అవి వేగాక మిక్సీ పట్టుకున్న మిగిలిన పొడి ఇందులో వేసేసుకొని ఒకసారి కలిపి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసి ఒకసారి కలిపేసుకోవాలండి. కలిపేసుకున్నాక ముందుగా మిక్సీ పట్టుకున్న ముందుగా స్టఫింగ్ చేసుకున్న వంకాయలు ఇందులో వేసేసుకొని ఇలా ఒకసారి పొడి అంతా బయటికి రాకుండా స్లోగా కలిపేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్లో మంటలో కలిపేసుకొని సర్వ్ చేసుకోవటం అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. Thank you for watching.